సోషల్ మీడియా అనేది విస్తృతమైన వేదిక. అక్కడ పోస్ట్ చేసిన అనేక విషయాలు భారీ హిట్ అయ్యాయి. ఎంతో మంది రాత్రికి రాత్రే ఫేమస్ అయ్యారు. ఇప్పుడు కూడా ఒక వీడియో వైరల్ అవుతోంది. ఇందులో ఒక కూరగాయల విక్రేత తన సరుకు అమ్ముకోవడం కోసం తనదైన స్టైల్ ని అనుసరించాడు. తన గొంతుతో అందరినీ ఆకట్టుకుంటూ వార్తల్లో నిలుస్తూ ఉన్నాడు. అతను వీధి వీధికి వెళ్లి కూరగాయలు అమ్ముతాడు. కూరగాయలు అమ్మడానికి అతను ఉపయోగించే గొంతు మీకు రామాయణంలోని రావణుడిని గుర్తు చేస్తుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియోలో ఒక కూరగాయల వ్యాపారి మైక్ లో పెద్ద పెద్దగా అరుస్తూ కూరగాయలు అమ్ముతూ ఉన్నాడు. అతను రామాయణంలోని రావణుడి పాత్రను తీసుకుని కూరగాయలు అమ్ముతూ ఉన్నాడు. ఇందుకోసం ముందుగా అతను రావణుడిలా బిగ్గరగా నవ్వుతాడు. ఆపై ఏ స్త్రీ బయటకు రా, మా దగ్గర కూరగాయలు అయిపోతున్నాయి అని అంటాడు. ప్రజలు ఈ కూరగాయల వ్యాపారి శైలిని ఇష్టపడతారు. అతనిని చూడటానికి కూడా జనాలు వారి ఇళ్ల నుంచి బయటకు వస్తారు. కూరగాయల విక్రేత ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. వినియోగదారులు దీనిని చూసి రకరకాల ఫన్నీ వ్యాఖ్యలైతే చేస్తూ ఉన్నారు. ఒక వినియోగదారుడు అతను పాతాళం నుండి కూరగాయలు అమ్మడానికి వచ్చాడా అని వ్యాఖ్యానించారు. మరికొంతమంది వినియోగదారులు స్పందిస్తూ, బ్రదర్ మీరు కూరగాయలు అమ్ముతున్నారా లేదా మహిళలను భయపెడుతున్నారా అని అడుగుతున్నారు.